Movie June 143 అండి. డైరెక్టర్ వచ్చి భాస్కర్ బంతుపల్లి. అండ్ ఈ మూవీ గురించి చెప్పాలంటే చాలా కష్టపడి భాస్కర్ తీశాడు ఈ మూవీ. అండ్ దీని వెనకాల బ్యాక్ అండ్ సపోర్ట్ అసలు మూవీ ఒకటి జూన్ అని మూవీ రావడానికి కారణం వచ్చి ప్రొడ్యూసర్ గారు మా మేడం Lakshmi గారు అండి. కంప్లీట్ మూవీ అంతటికి ఏం కావాలన్నా ఇచ్చి సపోర్ట్ చేసి మూవీ బాగా రావడానికి చాలా హెల్ప్ఫుల్ చేశారు. అండ్ భాస్కర్ కూడా చాలా జీలున్న వ్యక్తి అండ్ వెరీ ప్యాషనేటివ్, చాలా కష్టపడతాడు. అసలు అందరినీ పరిగెట్టిస్తాడు. చాలా చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది భాస్కర్, 100%. నిజంగా నిజంగా సరదాగా అంటలేదండి, ఎందుకంటే మూవీ చిన్న మూవీ పెద్ద మూవీ మొత్తానికి మూవీ అయితే బాగా చేసామని మా ఫీలింగ్, కంపల్సరీ బాగా చేసావు. But end of the day ఆ కష్టం మాత్రం అందరూ చూశారు. వర్క్ చేసిన వాళ్ళు చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ చేశారండి. అండ్ దీంట్లో యాక్ట్ చేసిన ప్రతి ఒక్క యాక్టర్ కూడా చాలా కష్టపడి చేశారు. చాలా thanks అండి.
I had an incredible journey with this film. Probably I had something or the other to learn with each and every one. So అందరికీ చాలా చాలా thanks. మా మ్యూజిక్ డైరెక్టర్ శ్రవణ్ గారు చాలా అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చారు. మా కెమెరామెన్ జోషి గారు అండ్ మా కొరియోగ్రాఫర్ సాయిరాజ్ గారు చాలా చాలా మంచి కొరియోగ్రఫీ చేశారండి ఆయన. So very happy with the things going on.
అందరికీ నమస్కారం. Thank you so much everyone coming. Thank you so much Bhaskar ji, ma'am, Aditya. और ये मेरी फर्स्ट मूवी है।
ప్రతి ఒక్కరు చెప్పినట్టే మేము కూడా కష్టపడ్డాం. కాకపోతే మేము మీరందరూ ఇష్టపడడానికి చాలా కష్టపడ్డాం సినిమా. భాస్కర్ అన్న, thank you so much, నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చారు. అండ్ నిజంగా అండి, ఒక యాక్టర్ చేస్తున్నప్పుడు డైరెక్టర్ డైరెక్షన్ కట్ చెప్తే, యాక్షన్ కట్ చెప్తే సరిపోదండి. వాళ్ళు కూడా ఎంత ఇన్వాల్వ్మెంట్ ఉంటే అంత అవుట్పుట్ బాగా వస్తుంది. అందులో భాస్కర్ అన్న టాప్, అదే చెప్పగలను. అండ్ డిఓపి మన జోషి గారు, ఆయన అయితే అసలు హీఈస్ వెరీ సీనియర్ అండి. కాకపోతే మేమంతా యంగ్స్టర్స్, ఫస్ట్ టైం, మేము చాలామంది ఫస్ట్ టైం చేస్తున్నాం. అయినా కానీ అందరితో చాలా సపోర్టివ్గా అసలు మమ్మల్ని భరించారు. దానికి చాలా thanks అండి.
Movie June అనేది when we started, I was really feeling like ఇది కంప్లీట్ చేస్తామా, ప్రతి స్టేజ్కి we were facing problems being a small film, small budget film. But I think the support of everybody, అందరూ సపోర్ట్ చేసిన వల్ల ఈ ఫిల్మ్ చాలా తొందరగా కంప్లీట్ చేస్తాం. Jan 19th we started, planning to release it in June because the name is June. Hopefully we do it with all your blessings.
So Madhumani గారు చెప్పినట్టు కాస్త media and everybody should support us so that we keep taking films, keep, like ఇది ఒక ప్రాజెక్ట్ అనేది gives employment to many people. చాలా మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తుంది. So it's like, when we were doing the project, it was like a big business project లాగా చేసాం. So very happy that we completed it. So దీంట్లో thank చేసేది అందరూ, మధుమణి గారు, కాశీ గారు, కేదార్ గారు చాలా సపోర్ట్ చేశారు. మల్హర్భట్ జోషి గారు వండర్ఫుల్ కెమెరా వర్క్, శ్రవణ్ గారు ఎక్సలెంట్ మ్యూజిక్, సాయి గారు మంచి కొరియోగ్రఫీ, ఎవ్రీబడి లైక్ అందరూ, all the artist supported us very well. And special mention, captain of the ship Bhaskar గారు. భాస్కర్ చూసినప్పుడల్లా అనిపిస్తుంది, ఇంత ఎనర్జీ లెవెల్స్ ఉంటే it's very very easy to do a film. ఇటువంటి ఎనర్జెటిక్ డైరెక్టర్ మాత్రం I have seen for the first time. So wishing Bhaskar and everybody associated with this film a very very bright future. Madhu <laughs> has been the backbone of the film. ఒక మహేష్ అని అబ్బాయి ఆదిత్యని చాలా బాగా చూసుకున్నాడు. People who do great jobs. Then మా పోస్ట్ ప్రొడక్షన్ ఇప్పుడు అవుతుంది. సంధ్యా శివ గారు, సురేష్ గారు who have supported me in the ఏది ఏ ప్రాబ్లం వచ్చినా they are there for me. So Srikanth there who did the trailer, Srikanth చేశాడు. So did a very wonderful job. Many many people, వాళ్ళ పేర్లు మర్చిపోయినా sorry, people who have all supported us in this journey called June. So thank you. ఎవరినైనా మర్చిపోయినా సతీష్ is there, మా PRO, thanks a lot for arranging this. So thank you very much.
24 క్రాఫ్ట్స్లో A craft miss అయినా కూడా సినిమా అనేది తీయడం చాలా కష్టం. సో నా టీం పనిచేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. It's my life అనే ఒక చిన్న షార్ట్ ఫిల్మ్తో నా జర్నీ ఇంతవరకు వచ్చిందండి. అండ్ ఆ it's my life తీసింది వేణు గారు. భయ్యా, thank you so much. మీరు నాకు ఆ ఛాన్స్ ఇవ్వడం వల్ల అక్కడ రానా అనే పర్సన్ అండి, ఇంకొక పర్సన్ రానా, ఆ పర్సన్ నన్ను మేడం పరిచయం చేయడం వల్ల ఏ రోజు జర్నీ స్టార్ట్ అయిందండి. సో వీళ్ళందరికీ thanks చెప్తున్నాను. అండ్ సినిమాకి వచ్చేటప్పటికి జోషి గారు, sir thank you so much sir. ఇప్పుడు ఫ్రేమ్ చూసినప్పుడు ఎంత కలర్ఫుల్గా ఉందో మీరు అంతే <laughs> చాలా బాగా నాకు సపోర్ట్ చేశారు ఫిల్మ్లో. Thank you so much. And Saran master, super sir, మీకు ఇచ్చిన వన్ డేలో కూడా have given the best output అండి. And Madhumani ma'am, thank you so much for your support. నేను షూట్ చేసినప్పుడు కూడా the way he has given me, super ma'am, thank you. And Kedar గారు, కాశీ గారు, ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అండి. ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్ చాలా పెద్దగా ఉంటుంది అండ్ టైం చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి I'm not going to waste any more. Thank you so much. And specially Aditya, love you man, because ఆ రోజు నేను స్క్రిప్ట్ చెప్పిన వెంటనే మొహం నా ఈ సినిమా చేస్తున్నా అని చెప్పి వెంటనే నాకు సపోర్ట్ చేసి ఈ ఫిలిం రిలీజ్ వరకు తీసుకొచ్చారండి. So thank you so much Richa, thank you so much Bannu, Sai and each and every one. Arun, thank you. 3 months wait చేశాను ఈ call sheet, but trust me, you gonna get this film, that's for sure. And every one, ప్రతి ఒక్కరి పేరు చెప్పకపోవచ్చు, బట్ అండ్ నా డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళని నేను లిటరల్లీ అరిచానండి, తిట్టాను ఇప్పటికీ. సో వాళ్ళందరికీ thanks చెప్తున్నాను. Specially Madhu, thank you man, thank you so much. Without you seriously ఇది వచ్చేది కాదు. అండ్ thank you అండి, thank you so much for each and every one, thank you.